నమస్తే అందరికి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా మేడం చూడండి, నాకు పువ్వులు తెమ్మని పువ్వుల షాప్కు పంపించింది. కానీ ఇక్కడికి వచ్చి చూసే వరకు అయితే నిజం చెప్తున్నా, అన్ని కలర్ కలర్ పువ్వులు, మనం ఎప్పుడు చూడని పువ్వులు ఇక్కడ కనబడ్డాయి నాకైతే. నిజం చె- అరే మనం ఇండియాలో కూడా ఇలాంటి పువ్వులు నేను చూడలే అబ్బా, నిజం చెప్తున్నా. అంటే మీరు చూసి ఉండొచ్చు, చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబర్ మాత్రం కంపల్సరీ చేయండి. ఇంకా చూడండి, ఇక చాలా అంటే చాలా రకరకాల పువ్వులు, రకరకాలు అబ్బా అబ్బా ఏమన్నా ఉన్నాయా మా మేడంతోని? నిజంగా చెప్తున్నా, కొన్ని కొన్నిసార్లు బాగానే పంపిస్తుంది, చూడడానికి బాగానే మంచిగా అనిపిస్తుంది డ్యూటీ చేయడానికి కూడా. కానీ కొన్ని టైంలలో మా మేడం చిరాకు పడ్డప్పుడే ఉంటుంది నాకు, మామూలుగా ఉండదు నాకు కోపం. ఇక ఇంకా చెప్పాలండి, ఎలా ఉన్నారు ఏంటి, అందరైతే బాగున్నారు కదా, ఏం చేస్తున్నారు ఏంటి చెప్పాలి ఈ వీడియో ద్వారా. మీరు ఏంటిదో నాకు కూడా తెలియాలండి, కంపల్సరీ చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. వీడియోను మాత్రం చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు అంత అర్థమవుతుంది. ఎంత సూపర్ డెకరేషన్ చేశారంటే సూపర్ సూపర్గా డెకరేషన్ చేసిర్రు వాళ్ళు. ఆహా, పువ్వులు ఇంటికాడ ఒక్కొక్క బొకేలు మనకైతే చాలా రేట్లు ఉంటాయి. ఇక్కడ కూడా చాలా డబ్బులే. ఒక్కొక్క పువ్వు అది ఒకటి బొకేకు ఎంత, ఇక్కడి మూడు నాలుగు కేడీలు ఉన్నాయి. నాలుగు కేడీలు అని అంటే ఒక్క కేడీకి ఇక్కడ మన ఇండియా డబ్బులు ఎంత తెలుసా అండి? రెండు వందల తొంభై మూడు రూపాయలు ఇండియా. ఈ ఇద్దరు ఇక్కడ ఒక్క ది- దినారు మన ఇండియా డబ్బులు రెండు వందల తొంభై మూడు రూపాయలు ఇప్పుడు బ్యాంక్ రేట్ అయితే. చూడండి ఎంత బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి వీడియో. నచ్చితేనేమో నచ్చిందనండి, కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది వీడియోలు బాగున్నాయా, చూడగలుగుతారా లేదా అనేది. అయితే నేను ఇంకా కొద్దిగా ఇంకా చేంజ్ ఎవరు అవ్వగలుగుతాను. నేను ఎలా అంటే వీడియోలు ఇంకా బాగా మంచిగా తీయగలుగుతాను, మంచిగా చూపించగలుగుతాను. అరే వీళ్ళు ఇలా అన్నారు కదా, ఓకే మనం చేంజ్ కావాలబ్బా అని. ఏదైనా నాకైతే వీడియో చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబర్ అయితే మర్చిపోకండి ప్లీజ్.